నమస్కారం. ఇది సాధారణ జననం కాదు, త్రిమూర్తులే భూమిపై దిగివచ్చిన దివ్య అవతారం. వేల ఏళ్ల తపస్సుకు ఫలితంగా ఒక తల్లి ఒడిలో త్రిమూర్తులు జన్మించారు. అనగనగా అని చెప్పుకోవడానికి ఇది కథ కాదు, చరిత్ర. ఇది భక్తి గుండెల్ని కదిలించే దివ్య చరిత్ర. లోకమంతా అజ్ఞాన అంధకారంలో మునిగిపోయిన వేళ, ధర్మం క్షీణించి మానవ హృదయాలు దారి తప్పుతున్న సమయంలో కరుణకు రూపమై, జ్ఞానానికి దీపమై త్రిమూర్తులే ఒకే శిశువు రూపంలో భూమిపైకి అవతరించారు. ఆయన తండ్రి మహాతపస్వి అత్రి మహర్షి, ఆయన తల్లి పాతివ్రత్యానికి ప్రతిరూపం అనసూయామాత. వారి త్యాగం, తపస్సు, కన్నీళ్లకు దైవం ఇచ్చిన వరమే శ్రీ దత్తాత్రేయ స్వామి జననం. ఈ అవతారం కేవలం కథ కాదు, ఇది ప్రతి భక్తుడి జీవితానికి దారి చూపే సత్యం. గురువుగా మారి శిష్యుణ్ణి మేల్కొలిపిన మహిమ, అవధూతగా నిలిచి లోకానికి జ్ఞానం ప్రసాదించిన దివ్యలీల. భక్తులారా, ఈ పురాణ గాథను వినండి. మీ హృదయాన్ని తాకే దత్తాకృపను అనుభవించండి. పూర్వకాలంలో ఒకప్పుడు ప్రతిష్ఠనాపురం అనే ఊరు ఉండేది. కౌశికుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. పూర్వజన్మలో చేసిన పాప ఫలితంగా అతనికి కుష్ఠురోగం వచ్చింది. ఆ బ్రాహ్మణుడు ఎల్లప్పుడూ దుర్మార్గపు ఆలోచనలతో ఉండేవాడు. భార్యను తిడుతూ మాటలతో హింసించేవాడు. అతని భార్య సుమతి గుణవంతురాలు. ఆమె అతడిపై ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా ఎంతో ప్రేమతో విసుగు లేకుండా అన్ని సపర్యలు చేస్తూ ఉండేది. భర్తనే దైవంగా భావించి పూజించేది. కౌశికుడు ఒకనాడు తన గదిలో కిటికీ నుండి రాజమార్గంలో వెళుతున్న ఒక అందమైన వేశ్యను చూశాడు. భార్యను పిలిచి, నేను బయట వెళుతున్న ఒక వేశ్యను చూశాను. నాకు ఆమె మీద మనసు కలిగింది. ఈ రాత్రికి నన్ను ఆమె వద్దకు తీసుకుని వెళ్ళు, లేకపోతే నేను జీవించను అని ఆమెను ఆజ్ఞాపించాడు. రాత్రయ్యింది. వేశ్యకు ఇయ్యడానికి ధనం మూటగట్టుకొని తన భర్తను భుజాల మీద ఎక్కించుకొని బ్రాహ్మణుడి భార్య సుమతి వేశ్యవాటికకు బయలుదేరింది. ఆ రాత్రి ఆకాశంలో గాఢమైన మబ్బులు కమ్ముకున్నాయి. నాలుగు పక్కల చీకటి అలుముకుంది. వర్షం కూడా మొదలయ్యింది. అయినా ఆమె నిలకడగా నడిచి వెళుతూనే ఉంది.
మాండవ్యుడు అనే మహర్షి తపోనిష్టలో ఉండగా కొందరి దొంగలు రాజుగారి ఖజానాలో దొంగతనం చేసి ఆ సొమ్మును మహర్షి ఆశ్రమంలో దాచారు. రాజుగారు ఆ మహర్షికి కూడా దొంగతనంలో పాత్ర ఉందని తలచి మునిని శూలంపై గుచ్చి వేలాడదీశాడు. కర్మవశాత్తు భార్య భుజంపై కూర్చుని వస్తున్న కౌశికుడి కాళ్ళు శూలం మీదనున్న మాండవ్య మహర్షికి తగిలాయి. ఆ కదలిక వలన వచ్చిన బాధను ఓర్చుకోలేక మహర్షి, నాకు ఈ బాధను కలిగించినవాడు తెల్లవారేసరికి ప్రాణాలు విడుచుగాక అని శపించాడు. కౌశికుడు భార్య వెంటనే, నేను గనుక పతివ్రతనైతే రేపు సూర్యుడు ఉదయించకూడదు అని శపించింది. దానితో మరునాడు సూర్యుడు రాలేదు, సూర్యోదయం కాలేదు, యజ్ఞయాగాదులు ఆగిపోయాయి, దేవతలకు హవిస్సులు అందలేదు. వారు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తమ బాధను చెప్పుకుని ఏదైనా ఉపాయం చెప్పమని ప్రార్థించారు. బ్రహ్మదేవుడు, దేవతలారా, మీరందరూ అత్రి మహాముని భార్య అనసూయాదేవి దగ్గరకు వెళ్ళండి. ఆమె మహాపతివ్రత, కర్దమ ప్రజాపతి దేవహుతిల పుత్రిక, స్వయంభువ మనువు మనవరాలు. ఆమె పతిసేవకు మెచ్చిన అత్రి మహర్షి ఆమెకు అష్టాక్షరి మంత్రోపదేశం చేశారు. దాని ఉపాసనతో ఆమె యోగస్థితిని, పూజ్యనీయమైన మహోన్నత స్థానాన్ని పొందింది. ఆమె మాత్రమే మీ బాధలను పోగొట్టగలదు అని చెప్పాడు. బ్రహ్మదేవుడు చెప్పిన ప్రకారం దేవతలు వెళ్ళి తమ బాధలు చెప్పుకున్నారు. అనసూయ వారికి అభయమిచ్చి, దేవతలారా, మహాపతివ్రతల శాపాలకు తిరుగు ఉండదు. అయినా సరే నేను వెళ్ళి కౌశికుడు భార్య సుమతికి నచ్చజెప్పి ఆమె భర్త మరణించకుండా చేసి తిరిగి సూర్యోదయం అయ్యేలా చేస్తాను అని వారికి చెప్పింది. ఆ మాటలకు దేవతలు సంతోషంతో తిరిగి తమ లోకాలకు వెళ్ళారు. అనసూయాదేవి కౌశికుడు ఇంటికి వెళ్ళింది. సుమతిని కుశల ప్రశ్నలు వేసి సముదాయించింది. ఆమెకు మానవుడు ఆచరించవలసిన ధర్మాలు, సతీపతులలో ఎవరు ఏ విధమైన కార్యాలు చేయాలి అనే ధర్మసూత్రాలు విశదీకరించింది. సుమతి అనసూయాదేవి బోధన విని ఎంతో ఆనందించింది. అమ్మా, నీ రాకతో నేను ధన్యురాలనయ్యాను. నాకు ఎంతో విలువైన ధర్మసూత్రాలు బోధించావు. నీవు చెప్పినట్లే పతిసేవలోనే స్త్రీలు ఈ లోకంలోన పరలోకంలోన సుఖాల్ని అనుభవిస్తున్నారు. మీరు వచ్చిన కారణం, నేను చేయాల్సిన కార్యం ఉంటే చెప్పండి, తప్పక చేస్తాను అని చెప్పింది సుమతి.
ఆమె మాటలు విన్న అనసూయాదేవి, నీ మాట వల్ల సూర్యోదయం కావడం లేదు, అన్ని ధర్మకార్యాలు ఆగిపోయాయి. దీనితో ఇంద్రాది దేవతలు దుఃఖిస్తూ నా దగ్గరకు వచ్చారు. నేను వారికి సూర్యోదయం అయ్యేలా చేస్తానని మాటిచ్చాను. నువ్వు నీ మాటను ఉపసంహరించుకుంటే మరలా సూర్యుడు ఉదయిస్తాడు, లోకాలు శాంతిస్తాయి అన్నది అనసూయ. అనసూయ మాటలు విన్న సుమతి, అమ్మా, నువ్వు అన్నట్లు నేను నా మాట ఉపసంహరించుకుంటే ముని శాపం వలన నా భర్త మరణిస్తాడు కదా. నా భర్త లేని సూర్యోదయం నాకెందుకు? నేనేం చేయాలి అని అడిగింది. అనసూయ ఆమెతో, నువ్వు చింతించవద్దు, నీ భర్తను తిరిగి నేను బ్రతికిస్తాను అని అభయమిచ్చింది. అప్పుడు సుమతి తన మాట ఉపసంహరించుకుంది. అప్పటికి తొమ్మిది రోజుల నుండి సూర్యుడు ఉదయించడం లేదు. అది పదవ రోజు ఉదయం. అనసూయ పది రోజులను ఒకే రోజులా చేసి చేతిలో ఆర్ఘ్యం తీసుకొని సూర్యుణ్ణి ఆవాహన చేసింది. ఎర్రని కాంతితో సూర్యుడు ఉదయించసాగాడు. మాండవ్యముని శాపం కారణంగా కౌశికుడు ప్రాణాలు కోల్పోయి నేల మీద పడబోతున్నాడు. మహాతపస్వి అయిన అనసూయ ఆయనను చేతితో పట్టుకుంది. నేను గనుక రూప, శీల, బుద్ధి లాంటి సద్గుణాలలో నా భర్త ఇతరులందరికన్నా గొప్పవాడని నమ్మిన దానినైతే, నేను నిజమైన పతివ్రతనైతే ఈ కౌశికుడు వ్యాధి నుండి విముక్తి పొంది తిరిగి జీవించుగాక అని పలికింది అనసూయ. మహాపతివ్రత అనసూయ పాతివ్రత్య మహిమతో కౌశికుడు పూర్ణ ఆరోగ్యంతో పునర్జీవితుడయ్యాడు. ఆకాశం నుండి పూలవర్షం కురిసింది. లోకాలు శాంతించాయి. మరలా సూర్యోదయమై లోకాలు శాంతించినందుకు దేవతలందరూ ఎంతో సంతోషించి అనసూయ దేవి వద్దకు వచ్చి కృతజ్ఞతాభావంతో ఏదైనా వరం కోరమన్నారు. అందుకు ఆమె, త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నాకు పుత్రులుగా జన్మించాలని కోరుకుంటున్నాను. వీలైతే అలా వరం ప్రసాదించండి అని తన కోరిక తెలిపింది. దేవతలు తదాస్తు అని పలికి తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. నారద మహర్షి అనసూయదేవి పాతివ్రత్యాన్ని గురించి, ఆమె మహత్యం గురించి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ధర్మపత్నులైన సరస్వతి, లక్ష్మి, పార్వతుల ముందు చాలా గొప్పగా ప్రశంసించాడు. లోకంలో ఎవరు గొప్ప పతివ్రత అనే ప్రశ్న లేవనెత్తాడు. త్రిమూర్తుల భార్యల దగ్గరకు గులకరాళ్ల మూటగట్టుకొని విడివిడిగా వెళ్ళి శనగలు ఉడికించి ఇమ్మన్నాడు.
వారు వాటిని ఉడికించడంలో విఫలమయ్యారు. చివరిగా అనసూయ దగ్గరకు వెళ్ళి రాళ్ళిచ్చి శనగలు వండి ఇవ్వమన్నాడు. అనసూయ నవ్వుకొని తన భర్తను తలిచి ఆయన కమాండలంలోని నీళ్లు పోసి ఉడకబెట్టింది. రాళ్ళు శనగలుగా మారి చక్కగా ఉడికాయి. వాటితో ఆయన ఆకలిని తీర్చింది. ఈ విషయం నారదుడు మరలా వెళ్ళి సరస్వతి, లక్ష్మి, పార్వతులకు తెలిపాడు. అనసూయ పాతివ్రత్యాన్ని గొప్పగా పొగిడాడు. అది విన్న ముగ్గురికి అనసూయను పరీక్షించాలనే కోరిక కలిగింది. తమ భర్తలైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో అనసూయను పరీక్షించమని కోరారు. అత్రి మహర్షి ఇంటిలో లేని సమయంలో త్రిమూర్తులు ముగ్గురు మారువేషంలో అనసూయ వద్దకు ఆమెను పరీక్షించడానికి వెళ్ళారు. అనుకోకుండా వచ్చిన అతిథులను ఆమె తన ఇంట భోజనం చేసి వెళ్ళమని కోరింది. ఆమె దుస్తులు ధరించకుండా వడ్డిస్తే భోజనం చేస్తామని, లేకుంటే లేదని వారు చెప్పారు. అనసూయ సందిగ్ధంలో పడింది. నగ్నంగా వడ్డన చేస్తే తన పాతివ్రత్యానికి భంగం వస్తుంది. తన భర్త అత్రి మహర్షి తపోశక్తి తగ్గిపోతుంది. వడ్డించని పక్షంలో అతిథులను అగౌరవపరిచినట్లు అవుతుంది. కొద్దిసేపు ఆలోచించి తర్కించుకొని తన మనస్సులో ఏ విధమైన చెడు భావన లేనప్పుడు తప్పులేదని నిర్ణయించుకొని నగ్నంగా వడ్డన చేయడానికి ఒప్పుకుంది. భోజనానికి కూర్చున్న ముగ్గురు అతిథులు భవతి భిక్షాం దేహి మాతా అన్నారు. మాతా అనగానే ఆమె వారిని పిల్లలుగా భావించి వడ్డన చేయడానికి వచ్చింది. ఆమె ఆలోచనలు ప్రభావం కారణంగా ఆమె వడ్డన చేయడానికి వచ్చేసరికి వారు ముగ్గురు చంటి పిల్లలుగా మారిపోయారు. ఆమె వక్షోజలాల నుండి పాలు దారలుగా వచ్చాయి. ఆమె ముగ్గురికి పాలు పట్టి ఉయ్యాలలో పరుండబెట్టి నిద్రపుచ్చింది. తరువాత ఇంటికి వచ్చిన భర్త అత్రి మహర్షికి జరిగినదంతా చెప్పింది. ఆయన సంతోషించారు. నారదుడు జరిగినది చెప్పడంతో సరస్వతి, లక్ష్మి, పార్వతులు అత్రి మహాముని ఆశ్రమానికి వచ్చి తమ భర్తలను మామూలు రూపాలతో తిరిగి అప్పగించమని కోరారు. అత్రి మహర్షి తన తపోబలంతో త్రిమూర్తులను స్తుతించాడు. త్రిమూర్తులు నిజరూపాలు ధరించి ఆ దంపతుల ముందు ప్రత్యక్షమయ్యారు. అనసూయ పాతివ్రత్యానికి మెచ్చిన వరం కోరమన్నారు. అనసూయ త్రిమూర్తులను వారి వారి అంశాలతో తనకు పుత్రులుగా పుట్టాలని కోరింది. ఈ కథ మనకు పాట రూపంలో తెలియాలి అంటే షిరిడీ సాయి దత్తాత్రేయుని అవతరణం పాటలో మొత్తం వివరంగా ఉంటుంది. కొంతకాలం గడిచిన తరువాత వరప్రభావంతో అనసూయాదేవి తన భర్త అత్రి మహాముని ద్వారా గర్భం ధరించింది.
ఆ దంపతులకు బ్రహ్మ తేజస్సుతో రజోగుణం కలిగిన తెల్లని చంద్రుడు జన్మించాడు. తరువాత సత్వగుణ ప్రధానుడు, సమస్త తత్వాలకు ఆధారుడు అయిన విష్ణు భగవానుడు తన అంశతో దత్తాత్రేయుడిగా జన్మించాడు. దత్త అంటే సమర్పించబడ్డవాడు. విష్ణు అంశతో సమర్పించబడ్డ దైవస్వరూపుడు. అత్రి మహర్షి పుత్రుడు కాబట్టి ఆత్రేయుడు, అందువలన దత్తాత్రేయుడు అనే పేరు వచ్చింది. శివుడు తన అంశంతో ఆమె గర్భంలో ప్రవేశించి తమోగుణంతో నిండిన దూర్వాస మహర్షిగా అవతరించాడు. చంద్రుడు తన చల్లని కిరణాలతో లతల్ని, ఔషధల్ని, మానవులను రక్షిస్తూ ఉంటాడు. వైష్ణవంశలో పుట్టిన దత్తాత్రేయుడు యోగోనిష్ట గరిష్ఠుడై సిద్ధి శక్తులను సాధించి శిష్యులతో కలిసి అవధూతగా సంచరిస్తూ యోగ మార్గాన్ని ఉపదేశిస్తూ ఉంటాడు. రుద్రాంశలో పుట్టిన దూర్వాసుడు ముని వృత్తిని అవలంబించి లోక సంచారం చేస్తూ తనను అవమానించిన వారిని శపించి లోక కళ్యాణం చేస్తూ ఉంటాడు. రామాయణ కాలంలో సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేస్తూ అత్రి మహాముని ఆశ్రమాన్ని దర్శిస్తారు. అనసూయ వారికి అతిథి మర్యాదలు చేసి సీతకు తన నగలు, సుగంధ ద్రవ్యాలతో అలంకరిస్తుంది. సర్వమంగళమైన ఎప్పటికీ మాసిపోని చీరను ఇస్తుంది. పతివ్రతగా ధర్మాలను బోధిస్తుంది. అనసూయదేవి ఆలయం ఉత్తరాఖండ్లోని అలకనందా నదికి ఉపనది అయిన అమృత గంగకు ఎగువన ఉంది. సతీ అనసూయ ఆశ్రమం మధ్యప్రదేశ్లోని చిత్రకూట్ పట్టణంలో దట్టమైన అడవుల మధ్య మందాకిని నది ఎగువన ఉంది. రామాయణ కాలంలో చిత్రకూటంలో పది సంవత్సరాలు వర్షాలు కురవకుండా తీవ్రమైన కరువు వచ్చింది. సతీ అనసూయ తీవ్రమైన తపస్సు చేసి మందాకిని నదిని భూమిపైకి తెచ్చింది. శుభం. ఇది కేవలం ఒక పురాణ గాథ కాదు. ఇది ప్రతి మనిషికి దారి చూపే గురుతత్వం. అత్రి అనసూయల తపస్సు నుండి జన్మించిన ఈ అవతారం లోకానికి ఒక సందేశం ఇచ్చింది. గురువు లేని జీవితం అంధకారం, గురువు కృపతోనే మోక్షమార్గం. అవధూతగా తిరిగిన, లోకాన్ని వదిలిన, లోకాన్ని వెలిగించిన దివ్య జ్ఞానమే శ్రీ దత్తాత్రేయ స్వామి స్వరూపం. ఈ కథ మీ హృదయాన్ని తాకి ఉంటే దత్తానామాన్ని ఒక్కసారైనా మనసారా స్మరించండి. దత్తాత్రేయాయ నమః. అక్కడే మొదలవుతుంది ఆయన కృప. ఈ దివ్య పురాణ గాథ మీ హృదయాన్ని తాకి ఉంటే దయచేసి ఈ వీడియోని ఒక భక్తుడితో తప్పక పంచుకోండి. శ్రీ దత్తాత్రేయ స్వామి మహిమను రోజూ వినాలంటే ఈ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితంలో దత్తాస్వామి అనుభవం ఉంటే కామెంట్లో ఒక్క మాట రాయండి. దత్తా దత్తాత్రేయ స్వామి కృప మీపై సదా ఉండుగాక.
భక్తి మార్గంలో ఒక్క అడుగు ముందుకు వేయాలంటే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. దత్తాత్రేయుని అవతరణం, భక్త బృంద భవతరణం, సద్గురు సద్గమ సంగమం, సదానంద హృదయంగమం. అలవొకనాడు అనంత విశ్వమున అద్భుతమే జరిగింది. పరమపతివ్రత ఎవరని పార్వతి పరమేశుని అడిగింది. బ్రహ్మమానసపుత్రుడైన అత్రి మహాముని పత్ని అనసూయ పరమ సాధ్వి అని పలికెను ఉమాపతి. అది విని రగిలిన మోగురమ్మలు అసూయ జలధి మునిగి అనసూయని పరీక్షింపగా తమ తమ పతులను పంపిరి. అతిథి రూపముల దాల్చిన మూవురు మూర్తుల నాసతి కొలిచినది. దిగంబరముగా వడ్డింపుమనిన దిక్పతులను చూచి దిగ్భ్రాంతి చెందినది. కాలమూర్తులను చంటి పాపలుగా మార్చి వివస్త్రగా వెలిగినది. పరమ సాత్వి పరమాత్మలకి పాలు ఇచ్చి పాలించినది. పతులు పసి పాపలైనరు తెలిసి లక్ష్మీ సరస్వతి పార్వతులు పరితపించిరి. గొల్లుమనుచు పతి భిక్ష పెట్టమని కొంగు చాచి యాచించిరి. మూవుర మూర్తులను ముగ్గురమ్మలకు ఇచ్చి అనసూయ అత్తైనది. బ్రహ్మ విష్ణు పరమేశ్వరుల అంశన అత్రిముని దత్తమైనది, అత్రిముని దత్తమైనది.